ఆదిలాబాద్ మున్సిపాలిటీలో బీజేపీకి అత్యధిక 21 స్థానాలలో గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. ఈ సందర్భంగా విజయం సాధించిన అభ్యర్థులను క్యాంపులో ఆయన ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. రాష్ట్రంలోనే ఆదర్శ పట్టణముగా ఆదిలాబాద్ను తీర్చిదిద్దామన్నారు. ఆదిలాబాద్ మున్సిపాలిటీపై బీజేపీ జెండా ఎగిరే అవకాశం ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. కేంద్రం నుండి ప్రత్యేక నిధులు తీసుకొస్తానని అన్నారు.
ఆదిలాబాద్ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీకి అత్యధిక స్థానాలు గెలిపించినటువంటి నా ఆదిలాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని మేము ఎన్నికల్లో చెప్పినటువంటి ప్రతి మాటను ఆదిలాబాద్ పట్టణాన్ని తెలంగాణ రాష్ట్రంలోనే ఒక ఆదర్శ పట్టణంగా తీర్చిదిద్దే బాధ్యత మాది. వెనకబడ్డటువంటి ఆదిలాబాద్ నరేంద్ర మోడీ గారు కానుకగా ఆదిలాబాద్కు ఎయిర్పోర్టు మంజూరు చేస్తే ఆదిలాబాద్ పట్టణ ప్రజలంతా కూడా నరేంద్ర మోడీ గారికి కానుకగా ఆదిలాబాద్ మున్సిపాలిటీని ఇవ్వబోతా ఉన్నారు. ఈ సందర్భంగా మెజార్టీ స్థానాలు గెలవడానికి కష్టపడ్డటువంటి నా కుటుంబ సభ్యులైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ శ్రేయాభిలాషులకు, అభిమానులకు, ఆదిలాబాద్ పట్టణ పుర ప్రముఖులకు, ఆదిలాబాద్ పట్టణ ఓటరు మహాశయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా గోడం నగేష్ గారు, కేంద్ర మంత్రులైనటువంటి పెద్దలు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారి సహకారంతో ఈ ఆదిలాబాద్ కు కావలసినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసే బాధ్యత మాది. ఈ సందర్భంగా మెజార్టీ స్థానాలలో భారతీయ జనతా పార్టీ గెలవడం ఒక సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఆదిలాబాద్ పట్టణ ప్రజలంతా కూడా ఉన్నారు. రేపు ఆదిలాబాద్ పట్టణం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి నిధులతో, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో ఈ ఆదిలాబాద్ పట్టణాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే ఇండస్ట్రియల్ కారిడార్, అదేవిధంగా ఆర్ఓబి, ఆర్యూబీలు, ఎయిర్పోర్టు 900 కోట్ల రూపాయలతో అర్బన్ ఛాలెంజ్ ఫండ్, 320 కోట్ల రూపాయలతో అమృత్ పథకంలో ఈ రకంగా రకరకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నా ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఆదిలాబాద్ పట్టణాన్ని అందరం కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందాం. మరొక్కసారి మెజార్టీ స్థానాలు ఆదిలాబాద్ పట్టణంలో గెలిపించినటువంటి ఆదిలాబాద్ ప్రజలందరికీ ఆదిలాబాద్ మున్సిపాలిటీపై కాషాయ జెండా ఎగరవేసే అవకాశం ఇచ్చినటువంటి నా ఆదిలాబాద్ ప్రజలందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మిగతా రాజకీయ పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రాజకీయాలకు అతీతంగా ఆదిలాబాద్ పట్టణాన్ని మనమంతా కూడా కలిసికట్టుగా అభివృద్ధి చేస్తున్నాం. మీ అందరి సహకారం కూడా కావాలి. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత ఆదిలాబాద్ పట్టణం అభివృద్ధి మనందరి ముందున్నటువంటి లక్ష్యం. నేను అన్ని రాజకీయ పక్షాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, తన మన తారతమ్యం లేకుండా ఈ ఆదిలాబాద్ పట్టణాన్ని మనమంతా కూడా కలిసి బాగు చేసుకుందాం. మిగతా రాజకీయ పక్షాలకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మన ముందున్న లక్ష్యం ఆదిలాబాద్ యువతకు ఉపాధి కల్పించాలి. వెనుకబడ్డటువంటి ఆదిలాబాద్ పట్టణాన్ని అన్ని రకాలుగా మనం అభివృద్ధి చేస్తున్నాం. మరొక్కసారి నా ఆదిలాబాద్ ఓటరు మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా అన్ని రకాలుగా సహకరించినటువంటి రాష్ట్ర పార్టీ నాయకత్వానికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు రామచంద్రరావు గారికి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులకు ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతా కీ.